అరుణాచల శివం, కరుణాచల శివం, మేము అరుణాచల దాసులం, మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. మన పంచలింగేశ్వర పీఠం అఖండ జ్యోతి పీఠంలో గత కొన్ని నెలలుగా కరుంగిలి మాలలు ఎంతో శక్తివంతంగా భక్తి శ్రద్ధలతో పంచామృతాభిషేకాలతో 111 రకాల వనమూలికల జలాలతో ఈ విధంగా మనము కరుంగలి మాలలకి భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, అర్చనలు, పూజలు ఇలా 21 రోజు ప్రతి నిత్యము అభిషేక అర్చనలు చేస్తూ ఎందరో భక్తులకి ఈ కరుంగలి మాలలను అందించడం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఈ కరుంగలి మాలలు ధరించే వారికి ఫలితాన్ని అందిస్తున్నది. కొన్ని వేల మంది భక్తులు ఇప్పటికీ కరుంగలి మాలను మన పీఠం నుంచి తెప్పించుకొని వారు ప్రతి నిత్యము భక్తి శ్రద్ధలతో ధరించడం జరుగుతుంది. కరుంగలి మాలలు స్వయముగా తయారు చేసే ఫ్యాక్టరీకి మేమే స్వయంగా వెళ్ళి అవి ఒరిజినలా డూప్లికేట్ అని నిర్ధారించుకొని తీసుకొని రావటం జరిగింది. ఎటువంటి సంకోచము లేకుండా నిరభ్యంతరంగా అనుమానాలు వీడి భక్తి శ్రద్ధలతో మన పీఠం వద్ద నుంచి మీరు తీసుకొని వెళ్ళొచ్చు. ప్రత్యేకముగా పూజ అభిషేకం చేసిన కరుంగలి మాలలు మీ అందరి కోసము. చూశారు కదా ఇందాక అభిషేకం ఎలా జరిగిందో, అలా అభిషేకాలతో 21 రోజు విశేష పూజలతో మీ అందరికీ అందుబాటులో ఉన్నాయి. పూర్తి వివరాలు కింద తెలియజేస్తాను. అరుణాచల శివం, కరుణాచల శివం, మేము మీ అరుణాచల దాసులం, అరుణాచల రుద్రాక్ష స్వామి. అరుణాచల శివం, అరుణాచల శివం.
దొరకునా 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 ఇతని కృప తుది పదంబు, దొరకునా ఇతని కృప తుది పదంబు. పరిధి విభవము పొల్లమని నా పొదలు, దొరకునా ఇతని కృప తుది పదంబు. పరిధి విభవము పొల్లమని నా పొదలు, దొరకునా ఇతని కృప తుది పదంబు.
సొంపలర ఈతడు కృప చూచుటరుదని కాక ఇంపు సామాన్యమా ఇతని కరుణ. సొంపలర ఈతడు కృప చూచుటరుదని కాక ఇంపు సామాన్యమా ఇతని కరుణ. లంపటము ఘనమైన లక్ష్మీ కటాక్షములు, లంపటము ఘనమైన లక్ష్మీ కటాక్షములు సంపదలు తోడనే చల్లువెదల.